సిమెంట్ వ్యాపార రంగంలో my home groups మహా సిమెంట్స్ రారాజుగా వెలుగొందుతోంది. అనతి కాలంలోనే దక్షిణాదిన సుస్థిరమైన స్థానం సంపాదించుకుంది. ఈ నేపథ్యంలో విశాఖపట్నం రీజియన్ వార్షిక డీలర్స్ సమావేశం అత్యంత ఘనంగా జరిగింది. మహాకుటుంబం పేరుతో విశాఖ నోవాటెల్ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమంలో మహాసిమెంట్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సాంబశివరావు, రీజనల్ మేనేజర్లు పాల్గొన్నారు. విశాఖ రీజియన్ నుంచి ఉమ్మడి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు చెందిన మహాసిమెంట్స్ డీలర్లు తమ కుటుంబ సభ్యులతో సహా హాజరయ్యారు. మహాసిమెంట్స్ సేల్స్లో ప్రతిభ చూపిన డీలర్లకు ఈ సందర్భంగా అవార్డులను ప్రదానం చేశారు. రీజియన్ వారీగా 3 బహుమతులతో పాటు జిల్లాల వారీగా కూడా జిల్లాకు 3 చొప్పున అవార్డులను అందజేశారు. మహాసిమెంట్స్ ప్రస్తుతం 12 మిలియన్ టన్నుల ఉత్పత్తి కెపాసిటీతో కొనసాగుతుందని, రాబోయే 5 ఏళ్లలో 20 మిలియన్ టన్నులను లక్ష్యంగా పెట్టుకున్నామని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సాంబశివరావు చెప్పారు. సంస్థను మరింత విస్తరించే కార్యాచరణతో వేగంగా ముందుకెళ్తున్నామన్నారు. తెలుగువారు స్థాపించిన మహాసిమెంట్స్కు అందరి సహకారం మరింత అవసరమని కోరారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా 12 రాష్ట్రాల్లో 8,000 డీలర్లున్న మహాసిమెంట్స్కు విశాఖ రీజియన్లో 200 మందికి పైగా డీలర్లు ఉన్నారని సాంబశివరావు తెలిపారు. మహాసిమెంట్స్కు విశాఖ రీజియన్లో ఎక్కువ ఆదరణ ఉందని ఆయన స్పష్టం చేశారు. భవిష్యత్తులో మరింత విస్తరించి అగ్రగామిగా నిలిచేలా డీలర్ల సహకారం కోరుతున్నామన్నారు.
విశాఖపట్నం రీజియన్ వార్షిక డీలర్స్ మీట్ జరుగుతుంది. మనం ముఖ్యంగా ఈ రీజియన్లో విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఈ మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి డీలర్లలో ఎవరు ఎక్కువ సేల్స్ అమ్మారో వాళ్ళకి అవార్డులు ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రతి జిల్లాకి 3 అవార్డులు, తర్వాత మొత్తం రీజియన్ మొత్తం మీద కూడా 3 అవార్డులు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా మన కంపెనీ 12 మిలియన్ టన్నులకు వచ్చాం. ఇక్కడి నుంచి మళ్ళీ రాబోయే 5 సంవత్సరాలు కూడా 20 మిలియన్లకు రాబోతున్నాం. అందువల్ల మన సిమెంటు సేల్స్ ఈ ఏరియాలో ప్రప్రథమంగా రావాలని డీలర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత పోతే దృఢత్వం చాలా అన్ని సిమెంట్ కంపెనీల కంటే కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మనం లోకల్ సిమెంట్ కంపెనీ మంది తెలుగు వాళ్ళ చేత స్థాపించబడింది. కాబట్టి ఈ సిమెంట్ కంపెనీ తప్పనిసరిగా డీలర్లు సపోర్ట్ చేసి వాళ్ళ యొక్క ఇప్పుడున్న సేల్స్ టర్న్ ఓవర్ డబుల్ చేసి ఈ ఏరియాలో మన సిమెంట్ సేల్స్ ప్రప్రథమంలో రావాలని ఆశిస్తున్నాం. దేశం మొత్తం మీద కూడా 12 రాష్ట్రాల్లో సిమెంట్ అమ్ముతున్నాం. దాదాపు 8,000 మంది డీలర్ల నెట్వర్క్ ఉంది. ఈ ఏరియాలోనే అబౌ 200 డీలర్ల నెట్వర్క్ కంటే కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి తప్పనిసరిగా మన సిమెంట్ ప్రప్రథమ స్థానంలో మొదటి నుంచి కూడా విశాఖపట్నం రీజియన్ మాది ఎక్కువగా సేల్స్ చేస్తున్నట్టు ఉంటుంది మహా సిమెంట్. కాబట్టి తప్పనిసరిగా రాబోయే 2-3 సంవత్సరాల్లో మనం అన్ని సిమెంట్ కంపెనీలు కూడా ఎక్కువ అమ్మేటట్లు మన సిమెంట్ని డీలర్స్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
మరోవైపు మహాసిమెంట్స్ యాజమాన్యం తమను ఎంతో ప్రోత్సహిస్తుందని డీలర్స్ ఆనందం వ్యక్తం చేశారు. అవార్డులు, బహుమతులు ఇచ్చి ఎంకరేజ్ చేయడంతో పాటు అన్ని విధాలా సహకరిస్తున్న యాజమాన్యానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. సేల్స్లో నెంబర్ 1 అవార్డు రావడం పట్ల ఆనందంగా ఉందని శ్రీకాకుళం డీలర్ మాటూరు రామారావు సంతోషం వ్యక్తం చేశారు. సిమెంట్ క్వాలిటీ, సంస్థ సహకారం వల్ల ఎక్కువ సేల్స్ చేశానని చెప్పారు.
ఈరోజు జరిగిన అవార్డు ఫంక్షన్లో నాకు స్టేట్ ఫస్ట్ రావడం అయింది. ఈ అవార్డు రావడానికి ప్రధాన కారణం కంపెనీ క్వాలిటీ అయితే, రెండోది కంపెనీ సపోర్టు. నేను 10 సంవత్సరాలు బట్టి స్టేట్ నెంబర్ 1గా నిలవడానికి ప్రధాన కారణం కంపెనీ యాజమాన్యం కానీ, కంపెనీలో పనిచేసే ఇతర ఉద్యోగాలు కానీ వాళ్ళ తాలూకా పూర్తి సహకారం ఉండడం వల్లే నేను ఈ స్థాయికి చేరుకోగలిసాను. స్థాయికి చేరుకోవడమే కాకుండా 10 సంవత్సరాలు కన్సిస్టెన్సీగా ఫస్ట్ రావడం అన్నది కంపెనీ వాళ్ళ సహకారం ఉండబట్టే జరిగింది. అయితే ఇన్నాళ్ళు బట్టి ఈ కంపెనీ నెంబర్ 1గా ఉండడానికి కారణం కూడా ప్రధాన కారణం కంపెనీ తాలూకా క్వాలిటీలో కూడా ఎక్కడ రాజీ పడకుండా కన్సిస్టెంట్గా మెయింటైన్ అవ్వడం వల్లే కంపెనీ ఎదిగింది. కంపెనీతో పాటు మమ్మల్ని కూడా ఎదగడానికి ప్రధాన కారణమైంది.
గత 20 ఏళ్లుగా మహాసిమెంట్స్తో వ్యాపారం చేస్తున్నామని విశాఖపట్నం హోల్సేల్ డీలర్ ప్రసాదరాజు తెలిపారు. బ్రాండ్ ఆస్కింగ్ పేరుతో రకరకాల ఎంకరేజ్ చేస్తుండడం వల్ల సేల్స్ పెరిగిందని అన్నారు.
సో మహా సిమెంట్ గత 20 సంవత్సరాల నుంచి మేము ఈ బ్రాండ్ నమ్ముకొని మేము వ్యాపారం చేస్తున్నాం. ఈరోజు త్రూఅవుట్ స్టేట్ సెకండ్ పొజిషన్లో ఈరోజు మేము అవార్డు తీసుకోవడం జరిగింది. సో మహా సిమెంట్ ప్రతి సంవత్సరం కూడా ఇలాగా డీలర్స్ని ఎంకరేజ్ చేయటం ఈ అవార్డ్ ఫంక్షన్ ద్వారా చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇది గత చాలా సంవత్సరాల నుంచి ఉంది. మేము కూడా గత 20 సంవత్సరాల నుంచి ఈ బ్రాండ్ చేయటం, ఈ కంపెనీ మార్కెటింగ్ స్టాఫ్ తాలూకా ఎంకరేజ్మెంట్ కానీ, ఇక్కడ చాలా కార్యక్రమాలు వాళ్ళు బ్రాండ్ ఆస్కింగ్ కోసం అని చెప్పేసి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా మ్యాసన్ మీటింగ్స్ అని, ఇంజనీర్స్ మీటింగ్స్ అని, అలాగే సబ్ డీలర్స్ మీటింగ్స్ అని, అలాగే సబ్ డీలర్స్ కూడా ఫారిన్ ట్రిప్స్ అని, అలా మా డీలర్స్ కూడా విత్ ఫ్యామిలీతో ఫారిన్ ట్రిప్స్ అని రకరకాలుగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాగే మాకేంటంటే బ్రాండ్ ఆస్కింగ్ టెక్నికల్ స్టాఫ్ వాళ్ళు కూడా ఏంటంటే కౌంటర్ వైజ్ మీటింగ్స్ అవి కూడా పెడుతూ ఉంటారు. సో ఇన్ని రకాలైన ఈ విధమైన ఈ కార్యక్రమాల ద్వారా బ్రాండ్ ఈరోజు ప్రథమ స్థానంలో ఉంది. మహా సిమెంటు ఇక్కడ ఏ కేటగిరీలోని ఇక్కడ దీని వ్యాపారం మేము చేస్తున్నాం. ఏ కేటగిరీ అంటే మంచి ప్రీమియం ప్రైస్. సో ఇక్కడ ఏంటంటే మేజర్ బ్రాండ్ తాలూకా బాధ్యతలు మేము ఊహించిన విధంగా బ్రాండ్ చేస్తూ ఉంది. సో ఇది మాకేంటంటే సో ఇన్ని సంవత్సరాలు మాకు ఇచ్చిన తోడ్పాటు వల్ల మేము కూడా వ్యాపారం చేయగలుగుతున్నాం. సో కంపెనీ దగ్గర నుంచి ఉన్న ప్రోత్సాహం రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సేల్స్లో ప్రతిభ చూపిన డీలర్స్కు బహుమతులు ఇచ్చి ప్రోత్సహించడం వల్ల మరింత సేల్స్ పెంచడానికి ఉత్సాహంగా ఉంటుందని చెప్పారు శ్రీకాకుళం డీలర్ గురుగుపల్లి రాజారావు. క్వాలిటీ విషయంలో రాజీ లేకుండా చూడటం వల్లనే మంచి ఫలితాలు వస్తున్నాయని అన్నారు.
మహా సిమెంటు అధినేత గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మేనేజ్మెంట్ అందరికీ మా మహాకుటుంబ డీలర్స్ తరపున నమస్సుమాంజలి. చాలా గ్రాండ్గా ఈవెంట్ నిర్వహించారు. డీలర్స్ కూడా చాలా అద్భుతంగా ఫెసిలిటీస్ అన్నీ చూశారు. కంపెనీ తరపున మాకు ఎవ్రీ ఇయర్ ఇలాగే ఈవెంట్స్ పెట్టి మా యొక్క వ్యాపారానికి కంపెనీ ఎప్పుడు ముందుండి మాకు అభివృద్ధి పదంలో నడిపించాలని, మాకు ఇవ్వాల్సినవి ఏవైనా ప్రైస్ డిఫరెన్స్ కానీ లేకపోతే మార్కెటింగ్ ఫ్లక్చువేషన్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మాకు కూడా సహాయ సహకారాలు అందించాలని, ఇంకా మేము వీళ్ళు ఎలా మాకు ప్రోత్సహిస్తే మేము ఇంకా కూడా ఇదే బ్రాండ్ని కస్టమర్కి వివరించి సేల్ పెంచడానికి, టన్నేజ్ పెంచడానికి, క్వాలిటీ గురించి చెప్పడానికి మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీ మేనేజ్మెంట్కి కూడా చెప్పడం జరిగింది. క్వాలిటీ విషయంలో మహా సిమెంటు చాలా అద్భుతంగా ఉంది. సప్లై విషయంలో కూడా చాలా బాగుంది. చాలా కేర్ఫుల్గా తీసుకుంటున్నారు. అలాగే సేల్స్ టీమ్ కూడా చాలా చక్కగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళ నుంచి కూడా మాకు అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి.
గత 27 ఏళ్లుగా మహాసిమెంట్స్తో వ్యాపార బంధం కొనసాగుతుందని శ్రీకాకుళం యువ డీలర్ కామేష్ అన్నారు.
గత 27 సంవత్సరాల నుంచి మాకు ఈ మహా సిమెంట్ యాజమాన్యంతో కానీ, ఆ కంపెనీ తాలూకా ఈడీ కానీ, డైరెక్టర్స్, మార్కెటింగ్ అందరితో మంచి సన్నిహితం ఉంది. ఈరోజు ఈ అంతటి చక్కటి కుటుంబం అనే ఫంక్షన్ జరుపుతున్నారండి మహా సిమెంట్ వారు. ఇది ప్రతి యాన్యువల్ మీట్ అండి. ఇక్కడికి మాకు వైజాగ్ రీజియన్లో టాప్ ఫస్ట్ వచ్చిందండి. ఇది రావడం మాకు చాలా సంతోషకరం. ఇది ఎన్నెన్నో కాదండి, ఇప్పుడు మాకు చాలా కిందటి 20 సంవత్సరాల నుంచి మాకు ప్రతి జోనల్లోనే ఫస్ట్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మాకు కంపెనీకి ఉండే అనుబంధం కానీ ఏది కానీ మరి చెప్పలేనటువంటిది. నెక్స్ట్ సర్వీస్లోకి వచ్చినప్పటికి కానీ, క్వాలిటీ వచ్చినప్పటికి కానీ, కన్సిస్టెన్సీలో కానీ వీళ్ళ యొక్క ప్రత్యేకత అంటే వాళ్ళు ఇచ్చే డెలివరీ కానీ, సిమెంట్ కానీ, ఇన్ టైం సర్వీసు చాలా ప్రయారిటీలో ఉంటుందండి. ఈరోజు ఈ స్థానంలో కంపెనీ ఎంతటి ర్యాంకింగ్లో ఉందంటే వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి మేము వాళ్ళకి వెనకబడి ఉన్నాం, వాళ్ళు మాకు వెనకనున్నారు.
ఈ కార్యక్రమంలో Mahacements director Vijayavardhan, marketing president Kishan Rao, assistant vice president Sivaram, marketing manager Naidu, Mahacements కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.